Hi viewers, welcome to Dastagiri Den channel. ఈరోజు ఇంకొక ప్రాపర్టీస్ మేము ముందుకు తీసుకురావడం జరిగిందండి. అపార్ట్మెంట్లో ఎవరైతే ఫ్లాట్ కావాలో వాళ్ళకు కరెక్ట్ సూటబుల్ అవుతుంది. ఇది వచ్చేసి మనకు బాలాజీ నగర్లో ఉంటుంది. బాలాజీ నగర్లో థౌజండ్ ఎస్ఎఫ్టీలో వెస్ట్ ఫేస్ ఉందండి. ఫోర్త్ ఫ్లోర్లో వస్తుంది మనకు. అపార్ట్మెంట్ మెయింటెనెన్స్ అయితే ఎక్సలెంట్గా ఉంది. మంచి సెంటర్ ఏరియాలో ఉంటుంది. ఒకసారి ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే ప్రతిదీ చూపించాను. Two B H K double bedroom, hall, kitchen with attached bathroom, washroom ఉంటుంది. ఇదంతా మనకి ఈ ఫ్లోర్ వచ్చేసి మనకు హాల్కి సంబంధించి చూడండి. ఇది ఎంట్రన్స్. ఒక్కసారి మీరు టాపు బాటమ్ అన్నీ ప్రతిదీ పూర్తిగా చూడండి, తర్వాతనే విజిటింగ్ రావాల్సింది కోరుచున్నాను. మీరు ఎక్కడున్నా కానీ ఈ వీడియో చూస్తే చాలు, సేమ్ అలానే ఉంటుంది. ఫుల్లీ కబోర్డ్స్తో ఉంది అనమాట. ఇదంతా హాల్కి సంబంధించి. ప్లీజ్ దయచేసి కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మనము జెన్యూన్గా ఇలాంటి ప్రాపర్టీస్ వీడియోలు అప్లోడ్ చేయడం జరుగుతుందండి. మేము జెన్యూన్గా మీకు ఒక లక్ష one lakh two lakhs crossing పెట్టుకొని మీకు చేయాలనేది ఉండదు ప్రాపర్టీ మీద. మీకు ప్రాపర్టీ నచ్చిందంటే వెంటనే డైరెక్ట్ ఓనర్తోనే డీల్ క్లోజ్ చేయడం జరుగుతుంది. ఇంకా ప్రాపర్టీలోకి వెళ్తే ఇదంతా చూడండి. ఇది వచ్చేసి మనకు కిచెన్ రూము, కిచెన్ రూమ్ ఇదంతా కిచెన్ రూమ్ చూడండి. నా పాత కస్టమర్స్కి అయితే అందరికీ తెలుసండి మన గురించి. దస్తగిరి రియల్ ఎస్టేట్ కన్సల్టెన్సీ అంటే ఒక మీకు ఒక భరోసా లాంటిది. ఎందుకంటే మనకు రేటు విషయంలో డైరెక్ట్ ఓనర్ ఉండడమే మీకు కరెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే అది ఎంత మనకు ఎంత తక్కువ వచ్చినా కానీ అది మీకే బెనిఫిట్ ఉంది. కొంత చాలామంది కొంతమంది అంటున్నారు ఒక వన్ ల్యాక్ ఎక్కువ చెప్తున్నారు, టూ ల్యాక్స్ ఎక్కువ చెప్తారని. లేదండి, మీరు ప్రాపర్టీ చూడండి, అక్కడ ఎంత వాల్యూ అవుతుందో మీరు కనుక్కోండి, తర్వాత ప్రాపర్టీస్ని అడగవలసిందిగా కోరుచున్నాను. ఓనర్ రేట్ వచ్చే దీనికి వచ్చేసి థర్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. ప్రైజ్ నెగోషియేషన్ ఉంది, ప్రైజ్ తగ్గించుకోవడం జరుగుతుంది. థౌజండ్ ఎస్ఎఫ్టీ ఫోర్త్ ఫ్లోర్లో వెస్ట్ ఫేసు. ఇదంతా మనకు బెడ్కి సంబంధించి చూడండి, బెడ్రూము టూ బెడ్రూమ్స్ ఉన్నాయండి. ఇంకొక విషయం, ఇలాంటి ఎవరైనా కానీ కొత్త ప్రాపర్టీసు, ఇండివిజువల్ హౌసెస్ కానీ, ఓపెన్ ప్లాట్స్ కానీ, అగ్రికల్చర్ ల్యాండ్స్ కానీ, లేదా మనకు బిలో థర్టీ ఫార్టీ ల్యాక్స్ బిలోలో ఎవరైనా కానీ కావాలనుకుంటే మా నంబర్ను కాంటాక్ట్ కావాల్సిందిగా కోరుచున్నాను. కంపల్సరీ మీరు ఏ ఏరియాలో కావాలో ఆ ఏరియాలో మీకు చూపించడం జరుగుతుంది. ప్లీజ్ ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి కానీ, మీ రిలేటివ్స్ కానీ, మీకు తెలిసిన వాళ్ళకి ఎవరైనా కానీ షేర్ చేయవలసిందిగా కోరుచున్నాను. ఎందుకంటే ఇలాంటి ప్రాపర్టీస్ చాలా వరకు జెన్యున్గా చాలా వరకు అనుకుంటుంటారు, మంచి ప్రాపర్టీస్ కోసం ఎదురు చూస్తుంటారు. అలాంటి వాళ్ళకి ఈ ప్రా ఈ వీడియో చేరవలసిందే కోరుచున్నాను. ప్లీజ్ నా సబ్స్క్రైబర్స్ ఉంటే మీ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయవలసిందే కోరుచున్నాను. అలానే ఒక్కసారి ఇది మీకు నచ్చిందంటే డైరెక్ట్గా వచ్చి చూడండి. డైరెక్ట్గా చూసిన తర్వాత మీకు డైరెక్ట్ ఓనర్తోనే నేను మాట్లాడించడం జరుగుతుంది. ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ లైక్ చేయండి వీడియోని, కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, కంపల్సరీ షేర్ చేయవలసిందిగా కోరుచున్నాను. ఎందుకంటే మీకు అవసరం లేకున్నా మీ ఫ్రెండ్స్కి అవసరం అవుతుంది కాబట్టి.